అందరికీ నమస్కారం రాష్ట్రంలో రైతులు ఎదుర్కొంటున్నటువంటి అనేక రకాలైనటువంటి సమస్యలతో పాటు ప్రధానంగా ఈరోజు యూరియాకి సంబంధించి గత కొన్ని నెలలుగా తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడేటువంటి పరిస్థితిని మనం గమనిస్తున్నా రాష్ట్ర ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకోకుండా నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరించడం చోద్యం చూస్తూ చేతులు తీయడం అనేటువంటిది దురదృష్టకరమైనటువంటి పరిణామం అయితే ఈరోజు రైతులకు సంబంధించినటువంటి అనేక రకాలైనటువంటి సమస్యలు ఉన్నాయి ఆ సమస్యల గురించి ప్రభుత్వం పట్టించుకునేటువంటి పరిస్థితులు లేదు ఆ సమస్యలన్నింటినీ కూడా ఈరోజు ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళాలి ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లాలి అనేటువంటి ఆలోచనతో ఈ నెల సెప్టెంబర్ తొమ్మిదవ తేదీ ఈ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఆర్డీఓ కార్యాలయం దగ్గరకు వెళ్ళి అనేక సమస్యలు రైతులు ఎదుర్కొంటున్నటువంటి యూరియా దగ్గర నుంచి గిట్టుబాటు ధరల దగ్గర నుంచి అదేవిధంగా అకాల వర్షాలు పడి పంట నష్టం కానీ వర్షాభావంతో పంట నష్టాలు కానీ వాళ్ళకి సంబంధించినటువంటి నష్టపరిహారం కానీ అర్హులైనటువంటి వాళ్ళకి అన్నదాత సుఖీభవ ఇవ్వకుండా పోవడం కానీ వీటన్నిటి మీద నిరసన వ్యక్తం చేసి వెంటనే ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్ళడానికి ప్రతి ఆర్డీఓ కార్యాలయం ముందు నిరసన కార్యక్రమాన్ని నిర్వహించి ఆర్డీఓలకు వినతి పత్రం ఇవ్వాలి ఈ నెల తొమ్మిదవ తేదీ అని చెప్పి చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు దానికి సంబంధించి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది ఇది నిర్ణయం ఎప్పుడైతే ప్రకటించామో మేము ఏ విధంగా అయితే రాష్ట్రంలో ప్రజలకు సంబంధించి రైతులకు సంబంధించి రైతుల ఇబ్బందులకు సంబంధించి నిరసన చేయాలి పోరాటాలు చేయాలనేటువంటి నిర్ణయం తీసుకున్న వెంటనే చంద్రబాబు నాయుడులో హడావిడి మొదలైంది ప్రధాన మామూలుగా చంద్రబాబు నాయుడు ప్రాధాన్యత ఏంటంటే ప్రజలకు అవసరమైనటువంటి పనులు గుర్తించి చేయడం కాదు ప్రతిపక్షం ఏదైనా సరే గళం విప్పితే వెంటనే దాన్ని అణగదొక్కడానికి చేసేటువంటి ప్రయత్నమే చంద్రబాబు నాయుడికి ప్రాధాన్యత అందులో భాగంగా ఈరోజు చంద్రబాబు నాయుడు నిన్న సోమవారం రోజు మొన్నటి రోజు కొంతమంది వెళ్ళి మేము గ్రీవెన్స్ చే అజ్జీలు ఇచ్చుకుంటాం మాకు యూరియాకు సంబంధించినటువంటి సమస్యలు ఉన్నాయంటే రైతులను ఎక్కడికక్కడ అరెస్ట్ చేయడం జరిగింది నిలువరించడం జరిగింది నిరోధించడం జరిగింది అడ్డగించడం జరిగింది ఇప్పుడు లేనిటువంటి పరిస్థితి దానితో పాటు ఈరోజు మనం తొమ్మిదవ తేదీ అని చెప్పాం కాబట్టి ఒక కార్యక్రమం ఏర్పాటు చేసి ఆయన ముప్పై ఏళ్లు పూర్తి చేసుకున్నట్టుగా సంబరాలు జరుపుకున్నాడు ఎన్టీ రామారావు గారికి వెన్నుపోటు పొడిచి ముప్పై ఏళ్ళు పూర్తి చేసుకున్నట్టుగా సంబరాలు చేసుకున్నాడు అది దానికి సంబంధించి ప్రజలు అనేటువంటిది ఆ పార్టీలో ఉన్నటువంటి శ్రేణులందరూ కూడా ఆలోచించాల్సినటువంటి పరిస్థితి అయితే అందరూ కార్యకర్తలు నాయకులు వెళ్ళి ఆయన్ని ముప్పై ఏళ్ళు పూర్తి చేసుకున్నారని చెప్పి చెప్పి ఘనంగా సన్మానించడం ఆయనకు అభినందన తెలియజేయడం జరిగింది అందులో భాగంగా ఈరోజు డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ కూడా సాధారణ తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు లాగానే ఆయన కూడా ఒక పుష్ప కూర్చొని తీసుకువెళ్ళి చంద్రబాబు నాయుడు గారికి ఇవ్వడం జరిగింది దానిని ఆయన కోసం వచ్చినటువంటి అధికారులు ఆయన కోసం వచ్చినటువంటి ప్రజాప్రతినిధులు వాళ్ళ దగ్గర ఒక కలరింగ్ ఇవ్వడానికి ఆయన డీజీపీని దగ్గర పెట్టుకుని ఏదో బ్లాక్ మార్కెట్లో పోయేటువంటి యూరియాన్ అంతా అడ్డుకట్ట వేయాలని దానికోసం చర్యలు తీసుకోవాలని దాని మీద ఒక ప్రకటన విడుదల చేయడం జరిగింది అంటే చంద్రబాబు నాయుడు ఏది చేసినా సరే ప్రకటనలకు పరిమితం కావడం తప్ప రైతు ప్రయోజనాలను ఆశించి కానీ రైతు ప్రయోజనాల గురించి ఆలోచన చేసేటువంటి పరిస్థితిలో లేకపోవడం యూరియాకి సంబంధించి అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడుతుంటే దాని గురించి మాట్లాడకపోవడం దాదాపుగా మూడు నెలలుగా కుంభకర్ణుడి పాత్ర పోషిస్తున్నటువంటి ఈ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నా నిన్నటి రోజు బయటకు వచ్చి హడావిడిగా ఒక ప్రెస్ మీట్ పెట్టాడు దాంతోపాటు ఆయన ఒక ప్రెస్ నోటు కూడా విడుదల చేయడం జరిగింది అయితే ఈరోజు ఒక్క వా ప్రతి వాస్తవిక అంశం మీద ఈ రాష్ట్రంలో జరిగేటువంటి పరిణామాల మీద ప్రజలు కానీ అనేక వర్గాలకు సంబంధించినటువంటి రైతులు కానీ నష్టపోతున్నటువంటి విధానాల మీద ఈరోజు ఏ రోజు వైఎస్ఆర్సీపీ పోరాటం చేయడానికి ప్రయత్నించినా ప్రతిపక్షం గొంతు గళమిప్పడానికి ప్రయత్నం చేసినా దాన్ని డైవర్ట్ చేయడానికి ఏదో ఒక సిల్లీ గేమ్ అనేటువంటిది చంద్రబాబు నాయుడుకి అలవాటు అయిపోయింది అందులో భాగంగా ఈరోజు ఏ రోజైతే మేము దీనికి సంబంధించి ఆర్టీఓల కార్యాలయాల దగ్గరికి వెళ్ళి తొమ్మిదవ తేదీ ఈ నెల తొమ్మిదవ తేదీ నిరసన తెలియజేయాలనుకున్నామో దానికి సంబంధించినటువంటి దానిలో ఈరోజు ఆడావిడిగా ఒక పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి ఆయన అచ్చెన్నాయుడిని మాట్లాడమన్నాం ఆయన మాట్లాడడం దాంతోపాటు ఈరోజు యూరియా అంత వచ్చింది ఇంత వచ్చింది అని చెప్పి చెప్పి ఆయన ఒక ప్రకటన విడుదల చేశాడు మేము అడిగేది ఇంత పెద్ద ఎత్తున యూరియా వస్తుంటే రాష్ట్రంలో మీ ప్రభుత్వం ఉంది కేంద్రంలో కూటమి పాలన ఈరోజు ఎన్డీఏలో భాగస్వాములుగా ఉన్నారు కాబట్టి మీరు తెచ్చేటువంటిది రైతులకు అందడం లేదంటే ఇది ఎక్కడికి పోతుంది అనేటువంటిది రైతులు ఈరోజు మిమ్మల్ని ప్రశ్నిస్తున్నారు దానికి సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వ అధినేతగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు మీద ఉంది అనేటువంటిది ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను ఈరోజు రైతులు ఇంత సంక్షోభంలో ఉంటే ఇన్ని రకాలైనటువంటి ఇబ్బందులు పడుతుంటే అచ్చెన్నాయుడు ఏం మాట్లాడతాడు అని అంటే చాలా క్యాజువల్గా ఏమన్నాడంటే ఆయన ఇప్పుడు మనం ఎవరన్నా ఇంటికి వెళితే బఫేలో ప్లేట్లు తీసుకుంటే

కాబట్టి ఆయన ఎంత క్యాజువల్గా రైతులకు సంబంధించినటువంటి దాంట్లో క్యూలో నిలబడితే తప్పింది క్యూలు కడితే తప్పైంది అని చెప్పి చాలా క్యాజువల్ గా మాట్లాడేసాడు ఎందుకంటే ఈరోజు ఆయనకు సంబంధించి అచ్చెన్నాయుడికి భోజనం పెట్టడం అనేటువంటిది రాష్ట్ర ప్రజలందరికీ కష్టమైనటువంటి విషయం దాని గురించి కూడా మాట్లాడదాం అయితే ఆయన మాట్లాడేటువంటి మాటలు ఆయన మనసులో ఉండేటువంటి మాటలు ఏంటంటే ఏమి క్యూలో నిలబెడితే రైతులకు నష్టం ఈరోజు మీకు అనుకూలంగా ఉండేటువంటి పత్రికలు రాస్తున్నాయి ఏ పత్రికలు అయితే మీరు తప్పు చేసినా బొప్పు అని చెప్పి చెప్పి భావిస్తాయో వాదిస్తాయో అటువంటి పత్రికలే ఈరోజు యూరియాల కోసం రైతులు బారులు అని చెప్పి చెప్పి రాసేటువంటి దుస్థితి ఏర్పడింది ఈ రాష్ట్రంలో దానికి సంబంధించినటువంటి దాంట్లో మీరు అహంకారంతో రైతుల్ని అవమానించేటువంటి విధంగా క్యూలో ఉంటే తప్పేంటి క్యూలో తెచ్చుకుంటే తప్పేంటి రైతులకు యూరియా కొరతుంటే ఇబ్బందులు ఏంటి అన్నట్టుగా మాట్లాడుతున్నారు తప్ప అసలు రైతులకు మనం యూరియా ఇవ్వాలి ఎందుకు ఇవ్వలేకపోతున్నాం ఎందుకు వైఫల్యం చెందాం ఈ వైఫల్యం వెనక కారణాలు ఏమిటి అనేటువంటివి విశ్లేషించుకునేటువంటి పరిస్థితిలో ఈ ప్రభుత్వం లేకపోవడం రైతుల పట్ల మీకున్నటువంటి చిత్తశుద్ధికి నిదర్శనం అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను అసలు మీరు చేసినటువంటి తప్పులు రైతులు పడేటువంటి ఇబ్బందులు నేరుగా మీడియా ముందుకు వచ్చి తప్పు జరిగింది మేము ఇవ్వలేకపోయాం అసమర్థులుగా మిగిలిపోయాం రైతుల ముందు రైతు ద్రోహులుగా నిలబడాల్సినటువంటి దుస్థితి ఏర్పడిందని చంపలేసుకున్న క్షమాపణ చెప్పాల్సినటువంటి మీరు రైతులు క్యూల్ని బఫే భోజనాలతో పోల్చి దానికి సంబంధించినటువంటి విధంగా మీరు అవమానకరంగా మాట్లాడడం అనేటువంటిది దాంతోపాటు ఇంకొకటి ఏంటంటే పనిలో పనిగా పాపం ఆయన నోటి వెంటే దాచుకున్నా దాచుకోలేనటువంటి నిజాలు కాబట్టి అవినీతిని గురించి కూడా ఆయన మాట్లాడేయడం జరిగింది దాంట్లో ఆయన ప్రధానంగా ఏం చెప్పాడు ఏదైతే యూరియా మనకు అయిందో కేటాయించారో దాంట్లో అధిక భాగం ఈరోజు ప్రైవేటు సంస్థలకు ఇచ్చేసాం కాబట్టి వాళ్ళకు వచ్చినటువంటి వాళ్ళలో ఈ డీలర్స్కి ఇచ్చేసాం కాబట్టి దానివల్ల ఈరోజు ఇబ్బందులు వచ్చాయి అని చెప్పి చెప్పి ఆయన మాట్లాడాడు అంటే ఒక పక్క పాపం వ్యాపార ప్రయోజనాల కోసం రైతులకు కాకుండా వ్యవసాయ ఇతర ప్రయోజనాల కోసం ఈరోజు యూరియా తరలి వెళ్ళిపోతుంది అని చెప్పి చెప్పి నేషనల్ మీడియా దగ్గర నుంచి రాష్ట్ర పత్రికలన్నీ ఘోషిస్తున్నాయి అంటే యూరియా వ్యవసాయ పనులకు తప్ప ఇతర పనులకు మీరు తరలించేశారు దానిలో మీరే అధిక శాతం ఈరోజు ఎక్కువగా ప్రైవేటు డీలర్లకు ఇవ్వడం వల్ల ఈ సమస్య ఏర్పడింది అని మాట్లాడారు ప్రైవేట్ డీలర్లకు ఇవ్వాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది మీకు ఏమి ఆశించి మీరు ప్రైవేటు డీలర్లకు ఇచ్చారు ఏమి లబ్ధి మీకు వనగూడితే మీరు ప్రైవేటు డీలర్ల మీద అవాధ్యమైనటువంటి ప్రేమ ఈరోజు యాభై శాతం ఇవ్వాల్సినటువంటి దానికి యాభై శాతం కన్నా అధికంగా ఇచ్చామని అచ్చెన్నాయుడు ఆయన నోటితో ఆయనే చెప్పాడు ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది కదా మీకు నిబంధనలని వాటిల్ని ఎదిరించి వాటిల్ని అధిగమించి నిబంధనలకు సంబంధం లేకుండా నిబంధనలకు విరుద్ధంగా రైతు ప్రయోజనాలని పణంగా పెట్టి ప్రైవేట్ డీలర్లకు ఇవ్వాల్సినటువంటి అవసరం ఏమొచ్చిందనేటువంటి దానికి దాని వెనకబరికి లబ్ధిని గురించి మీరు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటిది ఈరోజు ప్రజలందరూ రైతులందరూ మిమ్మల్ని అడుగుతున్నటువంటి ప్రశ్న ఈరోజు మీరు ఒకసారి చూడండి ప్రభుత్వ ఆధీనంలో మార్పిడ్ ఉంటుంది మార్పెడ్ ద్వారా మీరు ఇస్తే దాన్ని తీసుకొని ప్రైమరీ అగ్రికల్చర్ కోఆపరేటివ్ సొసైటీస్ ద్వారానో గతంలో మా ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు రైతుల ముంగిటికి నేరుగా రైతు భరోసా కేంద్రాల ద్వారా రైతులకు సంబంధించి బయటకు కూడా రావాల్సినటువంటి ఊరు దాటి బయటకు రావాల్సినటువంటి అవసరం లేకుండా రైతు భరోసా కేంద్రాల ద్వారానే ఈరోజు రైతులకు అవసరమైనటువంటి యూరియాతో పాటు ఇతర ఎరువులు కూడా అందించడం జరిగింది ఈ రోజు మీరు ఒక్క కట్ట ఈరోజు రైతులకు అందించగలుగుతున్నారా ఇచ్చేటువంటి పరిస్థితి ఉందా దాని వెనక మీ దురుద్దేశం ఏంటి రైతులకు ఇస్తే మనకేమొస్తుంది ప్రైవేట్ డీలర్లకి ఇస్తే వాళ్ళు బ్లాక్ మార్కెట్లో అమ్ముకుంటే మనకేదో కొంత ముఠ చెప్తారనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనతో చేసేటువంటి ప్రయత్నం తప్ప ఈరోజు ప్రైవేటు వ్యక్తులు కేటాయించి ఆ ప్రైవేటు దుకాణాల ద్వారా వాళ్ళు బ్లాక్ మార్కెటింగ్ చేసుకుంటుంటే దాన్ని నియంత్రించాల్సినటువంటి మీరు అధికారులు పెట్టుకుని నియంత్రించకుండా చోద్యం చూస్తుంటే పాపం రైతులు ఒక పక్క అధిక ధరలు కొనుక్కోవడం ఒక పక్క క్యూలో నిలబడి ఇబ్బందులు పట్టడం వాళ్ళ ఆరోగ్యం దెబ్బతిన్నడం కొంతమంది అస్వస్థతకు గురి కావడం ఇవన్నీ ఏమీ పట్టనట్టుగా చాలా క్యాజువల్గా మేము ఇచ్చేసాం జరిగిపోయిందని చెప్పి మార్పెట్కి ఇవ్వాల్సినటువంటి యాభై శాతం ఇవ్వకుండా ఈరోజు మీరు గ్రామాల్లో ఉన్నటువంటి మీ రైతు సేవా కేంద్రాలను మీరు పేరు మార్చుకున్నటువంటి రైతు భరోసా కేంద్రాలను మీరు పేరు మార్చుకున్నటువంటి రైతు సేవా కేంద్రాల ద్వారా ఇవ్వకుండా ఉండడంలో ఆంతర్యం ఏమిటి అనేటువంటిది ఈరోజు మీరు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి ప్రైవేట్కి అధికంగా ఇచ్చారు దానికి బాధ్యత చంద్రబాబు నాయుడు గారు వహిస్తాడా చంద్రబాబు నాయుడుకు సంబంధం లేకుండా వ్యవసాయ శాఖ మంత్రి ఇటువంటి నిర్ణయం తీసుకున్నాడనేటువంటి దానికి ఈరోజు ఖచ్చితంగా సమాధానం చెప్పాల్సినటువంటి పని ఉంది ఎందుకంటే రెండు వందల అరవై ఏడు వందల అంటే రెండు వందల డెబ్బై రూపాయలకు రావాల్సినటువంటి యూరియా బస్తా ఈరోజు నాలుగు వందల యాభై రూపాయలు ఆరు వందల రూపాయలు ఈరోజు నెల్లూరుకు సంబంధించినటువంటి దానిలో కూడా ఉదయగిరి మండలంలో నిన్న ఉదయగిరి నియోజకవర్గంలో వాళ్ళు ధర్నా చేయడం జరిగింది కాబట్టి ప్రతిరోజు పాపం రైతులు అయ్యా మేము ఎక్కువ మిట్టి కొనాలన్నా దొరకనటువంటి పరిస్థితులు ఉన్నాయని చెప్పి చెప్పి కొంతమంది వాపోతున్నారు దాదాపుగా నాలుగు వందల యాభై నుంచి గరిష్టంగా ఆరు వందల రూపాయల వరకు అంటే రెట్టింపు ధరకి ఈరోజు యూరియా అమ్ముతున్నా ఈ ప్రభుత్వం పట్టించుకోకుండా ఉండేటువంటి పరిస్థితి ఏర్పడింది దాదాపుగా మీకు ఎంత ఉంది రైతుల్ని పీల్చి పిప్పి చేస్తున్నారు ప్రతి సంవత్సరం ఆరు నుంచి ఏడు లక్షల మెట్రిక్ టన్నుల అవసరం ఉంటే దానికి సంబంధించి మీరు ఒక్కొక్క బస్తాకు సంబంధించి మేము అధికంగా నాలుగైదు లక్షల టన్నులు ఈరోజు మేము ప్రైవేట్ వ్యాపారస్తులు పిచ్చేసాము వాళ్ళు అమ్ముకున్నారు అంటే బస్తా మీద వాళ్ళు ఒక రెండు వందల నుంచి మూడు వందలు అధికంగా వేసుకుంటుంటే ఇది అతి పెద్ద భారీ స్కామ్ దాదాపుగా రెండు వందల కోట్ల పైచులకు ఈరోజు చేతులు మారినటువంటి పరిస్థితి రెండు వందల నుంచి మూడు వందల కోట్ల రూపాయలు రైతుల జేబులకు చిల్లు పడినటువంటి పరిస్థితి పాపం రైతులు అయ్యో అనేటువంటి పక్క గిట్టుబాటు ధర లేక వ్యవసాయం సంబంధించి ఏమి చేయాలనేటువంటిది పాలు పోనటువంటి పరిస్థితుల్లో మీరు యూరియా విషయంలో ఇంత నిర్దయగా దయ లేకుండా కక్ష సాధింపులాగా రైతుల మీద మేము కక్ష పెంచుకున్నాం వ్యవసాయం అంటే మాకు గిట్టదు రైతులంటే మాకు పడదు కాబట్టి మేము రైతు వ్యతిరేక ప్రభుత్వం అనేటువంటి విధంగా ఈరోజు మీరు రైతుల మీద పాపం కక్ష సాధింపులకు పాల్పడినట్టుగా ఉంది రైతులను అడ్డం పెట్టి దోచుకున్నట్టుగా ఉంది తప్ప ఈ ప్రభుత్వం రైతు ప్రయోజనాల గురించి పట్టించుకునేటువంటి పరిస్థితి కనిపించడం ఇది దురదృష్టకరం విషయం అందుకనే ఇది మొత్తం ఏదైతే రెండు వందల నుంచి మూడు వందల కోట్లున్నాయో దీన్ని మేసేసినటువంటి వ్యక్తి ఎవరు అనేటువంటి దాన్ని ఈరోజు ప్రధానంగా గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది ఇప్పటికే రైతులు ఆ విషయం గమనించారు ఇది చంద్రబాబు నాయుడు వాటాలోకి పోయిందా చంద్రబాబు నాయుడుకి తెలియకుండా గారి చిలకొట్టుడా లేకపోతే ఎక్కడికి పోయిందనేటువంటిది ఈ మొత్తానికి సంబంధించి పెద్ద మొత్తం భారీగా పంట గిట్టుబాటు ధర గతంలో మూడు వేల కోట్ల రూపాయల ధరల స్థిరీకరణ నిధి ఏర్పాటు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క రూపాయి కూడా పంట గిట్టుబాటు ధరకు మీరు ఆ స్థిరీకరణ నిధి ఏర్పాటు చేయకుండా ఏ పంటకి గిట్టుబాటు ధర కల్పించకుండా రైతులని పండించుకున్నటువంటి పంటకి మందు పడ్డం కొన్ని దగ్గర అకాల వర్షాలు వచ్చాయి పంట నష్టపోయింది కొన్ని దగ్గర వర్షాభావ పరిస్థితుల వల్ల పంట నష్టపోయింది ఆ నష్టపోయినటువంటి పంటకు నష్టపరిహారం ఇవ్వకపోవడం అన్నదాత సుఖీభవ కింద ఆర్థిక సహాయం చేస్తామని చెప్పి చెప్పి ఇప్పటిమప్పుడుగా కోతలు పెట్టి రైతులని ఇబ్బందులు గురి చేయడం వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకుని ఈ నెల తొమ్మిదవ తేదీ ఆర్డీఓ కార్యాలయాల దగ్గర రాష్ట్ర వ్యాప్తంగా ఇస్తున్నాం నెల్లూరు జిల్లాకు సంబంధించి కానీ ఇతర రాష్ట్రంలో ఉండేటువంటి అన్ని జిల్లాల్లో ఉన్నటువంటి ఆర్డీఓ కార్యాలయాల దగ్గర సెప్టెంబర్ తొమ్మిదవ తేదీ ప్రధానమైనటువంటి రైతు సమస్యల మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గళం వింపి నిరసన వ్యక్తం చేసి వాళ్ళకి తొమ్మిదవ తేదీ ఆర్డీఓ కార్యాలయాల్లో ఆర్డీఓలకి వినతపత్రం ఇచ్చేటువంటి కార్యక్రమం జరగబోతుంది ఇప్పటికైనా మీరు బుద్ధి తెచ్చుకొని డైవర్షన్ పాలిటిక్స్కి పోకుండా రైతులకు సంబంధించి ఏదైతే సమస్యల్లో ఉన్నారో రైతులు ఇబ్బందులు పడుతున్నారో రైతులు అనేక సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నారో వాటి మీద దృష్టి పెట్టి వాటిని పరిష్కరించాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం